అందుకనే బైబిల్లో ప్రియమైన అన్నదమ్ములు ఇద్దరు సేమ్ ఇల్లు, సేమ్ మోడల్, సేమ్ రంగులు, సేమ్ అంటే అక్కడ ఉన్నటువంటి డిజైన్లు అలా తీసుకున్నారు. ఇద్దరు అన్నదమ్ములు అనుకున్నారు, ఇల్లు కంప్లీట్ అయిపోయినది, ఎంతైనా నీ బలగం నా బలగం, నీ చుట్టాలు నా చుట్టాలు, మనం అందరము ఇదిగో పిలిపిద్దాం, పిలిపించి ఏం చేద్దాం, మన ఇద్దరం ఒకటేసారి ఇల్లు ఓపెన్ చేసుకుందాం. ఏం చేసుకుందాట? Ribbon cutting. ఏ కటింగ్ ఉంటాడ? రిబ్బన్ కటింగ్ చేసుకుందాం, అందరు పిలిపిద్దాం అని చెప్పి ఏ తారీఖు? 15 తారీఖు అయితే అందరు వస్తారు. ఏ తారీఖు అట? 15 తారీఖు. అందరికి అవి ఉంటాయి కదా, ఇడ్లీలు, ఇడ్లీ ఏంటది? ఆ? అవి ఉంటాయి కదా, అందరూ వచ్చేస్తారు. అప్పుడు మనం అందరం ఏం చేస్తాము? మంచిగా అలా కలుసుకున్నట్టు ఉంటుంది, ఇది కలుసుకుంటా ఉంటుంది, అక్కమ్మ చిన్నక్క అందరు కలుసుకొని ఓపెన్ చేసుకున్నాం. ఏం చేసుకున్నారా? ఇద్దరు మంచిగా మాట్లాడుకున్నారు, బంధువులందరూ పిలిపించినారు. ఇల్లు ఓపెన్ పలానా తారీఖు అనుకున్నారు. ఆ తారీఖులు ఏమందంటే అందరూ వచ్చినప్పుడు ఒకటేసారి ఆకాశంలో కొంచెం మేఘం చేసినది. ఆ మేఘం చేసి అది ఒక్కసారి ఏమంటే ఊ అన్నది. ఒక్కసారి అనగానే ఒక ఇల్లు ఏమైనాది? ఊ అంటున్నది. ఇలా అంటుంటే వీళ్ళందరూ పర్సన్ అయితే వచ్చేస్తుంటారు. ఇదేంది అది ఊ అంటుంది, ఇది ఆ అంటున్నది, ఎంత బాగా ఎంత అందంగా ఉన్నా ఈ ఇల్లు ఈ విధంగా అంటున్నది అని చెప్పి వాళ్ళు పరిచయం అవుతారు. అది ఒక్కసారి అది ఆ గాలి చేత, ఆ తుఫాను చేత నాలుగు మూలలు ఆ ఇంటి మీద కొట్టగానే అది ఏమైపోతుందంటే ఆ ఇల్లంతా కూలి పెద్ద ఇదిగో వరద వచ్చినది. ఆ వరదలో ఆ ఇల్లు కొట్టుకొని పోయినది. కానీ ఇంకొక ఇల్లు ఉంది కదా, అది ఎక్కడుందంటే పునాది మీద ఉన్నది. ఆ పునాది మీద ఉన్న ఇల్లుని దాన్ని ఎవరు కదిలించలే. ప్రియమైన దేవులారా, పునాది మీద ఉన్న ఇల్లు దాన్ని ఎవరు కదిలించరు. పునాది మీద ఉన్న ఇల్లు తన ఇంట్లో ఉన్న పిల్లల్ని కదిలించరు, తన కుటుంబాన్ని కదిలించరు. ఏ మాంత్రికుడు, ఏ దుష్ట శక్తులు, ఈ లోక సంబంధమైన ఏ ప్రభావితము ఇదిగో వచ్చినా కూడా ఆ ఇల్లు పునాది మీద ఉన్నది. ఏ ఇల్లు అంటే క్రీస్తు అనే పునాది మీద ఉన్నది కనుక ఆ బండ మీద ఉన్న ఆ ఇల్లు దాన్ని ఎవరు కదిలించరన్న. అందుకని అక్కడ 120 కీర్తన ఉందండి, యెహోవా యందు నమ్మకించువారు ఇదిగో ఆయన ఏం చేస్తారంట? అది అక్కడ ఆ పట్టణం చుట్టూ ప్రాకారం అన్నట్టు చదవాలి.
యెహోవాయందు నమ్మకయించు.
యెహోవా యందు నమ్మకం ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు.
కదలక.
హల్లెలూయా. ఎవరి యందు నమ్మకం ఉంచువారు? దేవుని యందు నమ్మకం ఉంచువారు. వారు ఎప్పుడు నిత్యము నిలుచు సీయోను కొండవలె వారు ఉంటారు. వాన వచ్చినా, ఇదిగో భయంకర జ్వరాలు వచ్చినా, ఇదిగో టైఫాయిడ్ జ్వరం వచ్చినా, ఇదిగో థైరాయిడ్ వచ్చినా, క్యాన్సర్ వచ్చినా, టీబీ వచ్చినా, ఎటువంటి వ్యాధులు వారి కుటుంబం మీదకి వచ్చినా కూడా ఆ ఇల్లు ఎట్లుందంటే ఆ ఇల్లు క్రీస్తు అనే బండ మీద పడదు కనుక దాన్ని ఎవరు కదిలించలేరు. కదిలించాలని చూసినా కూడా అది కదలక నిత్యం నిలుచు సీయోను కొండ వలె ఉంటారు. దేవుని నామమున. హల్లెలూయా. ఆ మనుషుడు కదలడు. నిన్ను ఎంతమంది కదిలించాలన్నా, ఎంతమంది నిన్ను పడగొట్టాలన్నా నువ్వు పడిపోవు. ఎక్కడుందంటే నీ పునాది ఎక్కడుందంటే క్రీస్తు అనే బండ మీద ఉన్నది. నీ పునాది ఎక్కడున్నది? నువ్వు ఎక్కడ వేయబడావు? నీ ప్రేమ ఎక్కడున్నది? ప్రేమ దగ్గర నువ్వు క్రీస్తు అనే బండ మీద ఆ పునాది ఉంటే నువ్వు ఎన్నడూ కదలవు. నువ్వు వ్యాపారంలో ఇబ్బంది వచ్చినా కదలవు, అప్పులు వచ్చినా కదలవు, ఇదిగో భార్య భర్తలు ఎవరు కుటుంబంలో ఐక్యత లేకుండా కదలవు. నువ్వు ఎలా ఉంటావంటే ఆ దేవుని చేతిలో, బలవంతుని చేతిలో బాణం లాంటి వారిగా ఉంటావు. అందుకనే ప్రేమ దేవులరా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే అదే సామెతలు 10వ అధ్యాయం 31 వచనం చదువుకుందాం. అది 10 చూడు ఒక మాట. హల్లెలూయా. 10:30 చదవండి. సామెతలు 10:30 అనుకుంటా.
నీతిమంతుడు ఎన్నడను
నీతిమంతుడు ఎన్నడు కదిలింపబడడు.
భక్తిహీనులు.
ఏదంట? నీతిమంతుడు. మరొకసారి చదువు.
నీతిమంతుడు ఎన్నడను కదిలింపబడడు.
నీతిమంతుడు, నీతిమంతుడు, నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడడు. దేవుని నామమైనాక భక్తిహీనులు కదులుకుంటా వాళ్ళు వరద వలె వాళ్ళు కొట్టుకొని పోతారు. కానీ నువ్వు అపోస్తులు ఇదిగో వేసిన పునాది మీద నువ్వు కట్టబడితే అది ఎప్పుడు నువ్వు ఇదిగో ఆ పునాది మీద ఉంటావు. అందుకే దేవుడు అన్నాడు, ఇదిగో భూమి నిన్ను కదిలించాను, ఆకాశము కదిలిస్తాను, కానీ నేను నిన్ను కదిలిస్తా, కానీ నిన్ను మాత్రము ఎవరు కదిలించలేరు. హల్లెలూయా. నేను భూమిని కదిలిస్తాను, ఆకాశం కదిలిస్తాను, కానీ నేను నిన్ను కదిలిస్తా, కానీ నిన్ను మాత్రము ఎవరు కదిలించలేరు. ఎందుకు కదిలించలేరంటే నువ్వు నీతిమంతుడిగా ఉన్నావు, నిందారహితుడిగా ఉన్నావు, దేవునిలో ఉన్నావు కనుక నువ్వు ఎప్పుడు కదిలింపబడవు. ఎందుకంటే ఎందుకు కదిలింపబడవు అంటే నువ్వు దేవునిలో ఉన్నవాడు ఎప్పుడు కలవరపడడు. ప్రేమ దేవునిరా, దాన్ని కదిలించాలని చూసినా ఎవరు కదలలేరు. అందుకని అంటున్నాడు, ఇక్కడ ఎవరు కదులుతారంటే చిన్న చిన్న సమస్యలకు ఇదిగో గురైన వారు సరైన పునాది లేకుండా కదులుతారు. సరైన అప్పులు వస్తే గడగడగడ వణుకుతారు, వ్యాపారం కాకుంటే గడగడగడ వణుకుతారు, ఏదో చిన్న జలుబు చేస్తుంటే గడగడగడ వణుకుతారు, వ్యాపారం లేకుండా వణుకుతారు, ఇదిగో ఇల్లు లేకుండా వణుకుతారు, ఓ స్థలం లేకుండా వణుకుతారు. కుటుంబంలో చిన్న ఇబ్బందులు వస్తే వారు గడగడగడ వణుకుంటా వారు కదులుతారు. కదిలే పునాదిగా నువ్వు ఉండొద్దు. నువ్వు క్రీస్తు అనే బండ మీద వేసిన పునాది అది చాలా స్టాండర్డ్ గా ఉంటే ఇటువంటివి వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. అప్పులు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. రోగాలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. కానీ అవి నన్ను ఏమీ చేయలేవు. ఎవరు కలుగుతారంటే నిలకడ లేని వారు కలుగుతారు. ఎవరు కలుగుతారంట? నిలకడ లేని వారు. ఎక్కడ డోలు డోలు తీసుకొని, కంజలు తీసుకొని ఎక్కడ పాటలు పాడుతారంటే నిలకడ లేని వారు అక్కడ పోయి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము అని అక్కడ పాట పాడతారు. అంటే వీళ్ళకి ఏమిటంట? నిలకడ లేదు. ఎక్కడ మంచోడంటే అక్కడ, ఎక్కడ ప్రార్థన అంటే అక్కడ, ఎక్కడంటే అక్కడ, ఎక్కడంటే అక్కడ, ఎక్కడంటే అక్కడ. వాళ్ళు సరైన ఇదిగో జీవితంతో జీవించేవారు కాదు. వాళ్ళు ఆ పడవలో కాలు, ఈ పడవలో కాలేస్తారు. చివరికి వస్తే వాళ్ళు అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా ఎక్కడ పడిపోతారమ్మా? మధ్యన సముద్రంలో పడిపోతారు. నీ జీవితం, నీ బంధులో ప్రాణం ఉన్నంత వరకు ఎక్కడ ఉండాలంటే క్రీస్తు అనే బండ మీద, ఆ పునాది మీద నువ్వు ఉంటే నిన్నెవ్వరు కదిలించలేరని దేవుడు చెప్తున్నాడు. ఈ రోజు ఇంకో మాట ఏంటంటే, ఇంకో నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, నేను చర్చికి వెళ్తున్నాను, ఇదిగో నేను సిగరెట్ బంద్ పెట్టాను, నేను తాగుడు బంద్ పెట్టాను, నేను మంచిగా ఉన్న భక్తితో ఉన్నా అని నువ్వు అనుకుంటావు. రెండోటి ఏంటంటే, అలా అనుకొని నువ్వు బాప్తిసం తీసుకోకపోతే దేవుని వాక్యం ఏమని ఇదిగో నమ్మి ఇదిగో రక్షణ పొంది బాప్తిసం తీసుకున్న వాడు రక్షింపబడతాడు, నమ్మని వారికి శిక్ష విధింపబడతాది. ఒకవేళ నువ్వు నమ్మి ఇదిగో నువ్వు మరి ఏంటంట నువ్వు చర్చికొచ్చి నువ్వు బాప్తిసం తీసుకపోతే, నువ్వు ఇక్కడ మరి ప్రేమ దేవురా, నువ్వు దేవునిలో బాప్తిసం తీసుకొని పాపంలో ఒప్పుకొని నువ్వు పశ్చాత్తాపడి బాప్తిసం తీసుకపోతే నీకు శిక్ష ఉంటుంది. ఒకవేళ నువ్వు తీసుకుంటే దేవుని రక్తపు కంచె నీకుంటాది, దేవుని రక్తపు కంచె నీకుంటాది, దేవుని రక్తపు కంచె ఆయన కాపలా నిత్యం నీకుంటాది. ప్రభు కనులు ఎప్పుడు నీ మీద ఉంటాయి. ఎందుకంటే నువ్వు బాప్తిసం తీసుకున్నావు కనుక. నువ్వు బాప్తిసం తీసుకొని నేను కూడా యేసు ప్రభు నమ్ముకున్నా, నేను తాగుడు బంద్ పెట్టినా, నేను మందిరానికి వెళ్తున్నా, నేను ప్రభు నమ్ముకున్నా అంటే సరిపోదు. నువ్వు ఎన్నేళ్ళు చర్చికొచ్చినా నమ్మిన వారికి రక్షణ ఉంటుంది, నమ్మని వారికి శిక్ష విధింపబడుతుంది. నువ్వు ఎన్ని రోజులు నువ్వు ఎక్కడ తిన్నా నీకు లాభం లేదు. ప్రేమ తిన్నరా, నువ్వు బాప్తిసం తీసుకుంటే నీకు ఒక విలువ ఉంటుంది, యేసయ్య రక్తం ఉంటుంది, దేవుని కాపుదల ఉంటుంది. దేవుడు నిత్యము అతను కాపాడతాడు, అతను రక్షిస్తాడు. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఇంకో మాట అక్కడ ఏముందంటే, అదే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కీర్తన గ్రంథము అక్కడ 16వ అధ్యాయం 8వ వాక్యం చదువుకుందాం. అక్కడ ఆయన మన కుడి పార్శ్వం ఉన్నాడు.
సదాకాలము
సదాకాలము యెహోవాయందు సదాకాలం నీ దేవుని యందు నా కుడి యొక్క నిలుపుచున్నాడు.
యెహోవాయందు గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు
ఆయన ఎక్కడున్నాడు? ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదిలించబడను.
నేను కదల్చ
గట్టి సమయాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి అనండి, ఆయన నా కుడి పార్శ్వం మీద ఆయన నిల్చున్నాడు కనుక నేను కదిలిపోబడను. గాలులు వచ్చిన కదిలిపోబడను, తుఫాను వచ్చిన కదిలిపోబడను, భయంకరమైన తెగులు వచ్చిన భయపడను. ఎందుకంటే ఆయన నా కుడి పార్శ్వం మీద ఉన్నాడు కనుక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనక నేను ఎప్పుడు, ఎందుకంట ఎంతమంది కదిలియాలని చూసినా కూడా నేను కదలను, నేను కదలను, నేను కదలను. మంత్రగాడు కదిలించా కూడా నేను కదలను. ఎందుకంటే ఆయన నా దగ్గర ఉన్నాడు. ఏమన్నారు? నాకెంత పెద్ద జ్వరం వచ్చినా నేను కదలను, నాకు ఆయన ఉన్నాడు. నాకెంత పెద్ద గాలి వచ్చినా నేను భయపడను, ఆయన నాకు ఉన్నాడు. ఏమన్నారంట? నువ్వు కదలవు, నువ్వు కదలవు. ఎంతమంది కదిలించాలని, నిన్ను పడగొట్టాలని, నిన్ను ప్రార్థన రాకుండా పడగొట్టాలని, వాక్యం చదివేయకుండా, ప్రార్థన చేయకుండా నిన్ను పడగొట్టాలని చూసినా కూడా ఆయన నీ యొక్క కుడి పార్శ్వ మీద ఉన్నాడు కనుక నువ్వు ఎన్నడూ కదిలింపబడవు. దేవుడు ఆయన మన పక్షంలో ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునాక. ఎంతమంది వాక్యం వింటున్నారు? ఎంతమంది కదిలించాలన్నా నువ్వు కదలలేవు. నా ప్రభు నీ దగ్గర ఉన్నాడు. నమ్ముతున్నావా? ఎంతమంది నమ్ముతున్నారు? నమ్మిన వాళ్ళ చేతులు మంచిగా మంచిగా ఎత్తాలి. ఏమి నమ్ముతున్నావు? గాలినా, లేకుంటే అక్కడ రెల్లుతున్న అదా, ఏదది చెప్పండి. దేవుడు నా కుడి పార్శ్వం ఉన్నాడు. ఏమన్నారు? దేవుడు నా కుడి పార్శ్వం ఉన్నాడు కనుక నేను ఎప్పుడు కదిలింపబడను. ఎందుకు కదిలింపబడను అంటే ఆయన నా పక్షంగా ఉన్నాడు. నేను యేసు బిడ్డను, నాకు భయం ఏమి లేదు. నాకు ప్రతిరోజు ఎంతమంది అంటారు, నేను యేసు బిడ్డను, నేను యేసు బిడ్డను, నేను యేసు బిడ్డను. కొంచెం టైం ఉన్నట్టుంది, ఒక పాట పాడతాము. హల్లెలూయా. నేను యేసు బిడ్డను, నాకు భయమే లేదు, నాకు ప్రతిరోజు. జర గట్టిగా, జర పీకా పెంచండి గట్టిగా. అందరు పనులు ఊసిపోయిన వాళ్ళు పడ్డట్టే పడుతున్నారు. మీకంటే ముసలి పనులు ఊసిపోతే చూడు అందరికీ. నీకంటే ముసలి నాకు శారమ్మనే గట్టిగా ఎట్లా చూసి ఇట్లా నోరు తెరిచి పాడుతుంది పాట. నాకు మంచి రోజు సంతోషమే. ఇలా ఆదివారం కదా, ముక్కలు ఉంటాయి కాబట్టి ఆ పాట పాడుతుంది. మంచిగా పాడిన పాట ఎట్లా గట్లే మా సప్పలు కూడా కొట్టుకున్నా. ఎందో నిన్ను ఏసు బిడ్డాడు నాకు భయమే లేదు. మంచిగా ఇంకా గట్టిగా హల్లెలూయా. మంచిగా హల్లెలూయా. మంచిగా హల్లెలూయా. నేను యేసు బిడ్డ, నాకు భయమే లేదు. నేను యేసు బిడ్డ, భయమే లేదు. తెలుసుకున్నాను, నేను తెలుసుకున్నాను, నా యేసు బిడ్డనని తెలుసుకున్నాను, తెలుసుకున్నాను, నేను తెలుసుకున్నా. అందరూ నా యేసు బిడ్డనని తెలుసుకున్నాను. హల్లెలూయా. మంచిగా చేతులు పైకి వస్తున్నాయి. అదే మంచిగా మంచిగా. యేసు బిడ్డ, నాకు భయమే నాకు సంతోషం. నిన్ను యేసు బిడ్డ, నాకు భయమే నాకు కడగబడ్డాను, నేను కడగబడ్డాను, నా యేసు రక్తములో కడగబడ్డాను, కడగబడ్డాను, నేను కడగబడ్డాను, నా యేసు రక్తములో కడగబడ్డాను. హల్లెలూయా. మంచిగా మంచిగా పైకి, మంచిగా పైకి పెట్టాలి చేతులు.
చేతులు పైకి హల్లెలూయా చెప్పాలి, ఎంత కష్టము. హల్లెలూయా చెప్పాలంటే ఇంకా బాయ్ చెప్పినట్టు. బాయ్ బాయ్, వెళ్ళొత్తా, వెళ్ళొత్తా, బాయ్ బాయ్ అన్నట్టు చెప్తున్నా. నాకు నచ్చదు, నాకు నచ్చదు. దేవుని ఆరాధించాలంటే నీ పూర్ణ హృదయం, పూర్ణ ఆత్మ, పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాని ఆరాధించమన్నాడు. మన ఆరాధనకు ఆయన యోగ్యుడు. నువ్వు ఇలాగా ఆరాధన చేస్తుంటే ఆయన వచ్చి నీ చేతులు పట్టుకుంటాడు. ఎంతమందికి విశ్వాసం ఉన్నారు? మరి అందుకనే ఇట్లా ఎత్తి, చేతులు ఎత్తి ఇలాగా ఆరాధన చేస్తుంటే నీ చేతులు బలం లేదు కదా, తన ఆత్మతో తన యొక్క రెక్కలకు బలం నింపుతాడు. నీ రెక్కలకు బలం నింపుతాడు. అందుకనే దేవుడు దేవదూతలకు ఆరు రెక్కలున్నా మనకు రెండు రెక్కలు ఇచ్చినాడు. ఇవి ఎందుకు ఇచ్చినాడు? ఆరు రెక్కలతో, రెండు రెక్కలతో కళ్ళు మూసుకున్నాయి, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకున్నాయి. సత్యమైన దట్టితో రెండు రెక్కలతో యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు అని రెండు రెక్కలతో దేవుని ఆరాధిస్తున్నాయి. దేవునికి రెండు రెక్కలు ఇచ్చినాడు. ఆ రెక్కలతో ఎంత చక్కగా మనం పైకెత్తామో అంత బలము దేవుడు నీకు నింపుతాడు. ప్రియమైన మనం పని చేసుకున్నానికి రెక్కలు వస్తాయి, బట్టలు విత్తడానికి రెక్కలు వస్తాయి. ఇదిగో పని చేసి ఎంత పని చేయడానికి ఎంత దూరం పోతాయి నీ చేతులు, కానీ మన దేవునిలో ఆరాధన చేసుకోవడానికి దేవుడు మనకి ఇచ్చిన అవకాశం ఇది. ధనవంతులకు లేదు. ఈరోజు మన ఊళ్ళో ఉన్న పెద్ద పెద్ద మరొక నాయకులకు లేదు. దేవుడు నీకు ఇచ్చిన సమయం ఇది. అందుకని ఈ సమయాన్ని మనం ఏం చేయాలంటే దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆజ్ఞల వల్ల కాక జ్ఞానం వల్ల నడుచుకోవాలి. ఓ సోమరి, సీమల పోయి, సీమల యొద్దకు పోయి నేర్చుకో. పాప అవి చూడు, ఒక్క గింజ, ఇంత చిన్న ఆ నూక గింజ పడిందంటే ఆ దాని కాడ ఒక 10-20 చీమలు వస్తాయి. ఆ దాన్ని ఎంత చక్క పట్టుకుంటాయో పట్టుకొని అవి ఏం చేస్తాయంటే ఒక రథాన్ని గుంజుకుపోయినట్టు గుంజుకుపోతాయి. ఎట్లా గుంజుకుపోతాయట? ఐక్యతతోటి, ఐక్యతతోటి, ఐక్యతతోటి. ఆ ఫెలోషిప్, ఆ ఐక్యత, ఆ సంఘం, ఆ ఒక్క నూక గింజ 20 చీమలు దాని రథాన్ని లాక్కపోయినట్టు లాక్కపోయి తనకున్న ఆ గృహంలో పెట్టుకుంటాయి. మరి మీరు ఐక్యత కలిగి ఉండడం అనేది, మీరు ఐక్యత ఉంటే సాతాను మీలోకి రాడు. అందుకనే మీరు అపవాదికి చోటియ్యద్దు. మనం దేవునికి అయ్యా దేవుని. హల్లెలూయా. Praise the Lord. ఎంతమంది వాక్యం వింటున్నారు? ఇదాలాగా హల్లెలూయా చెప్పాలాగా మరి బంద్ పెడదామా? ప్రార్థన చేస్తున్నా. అందరు లేండి, అందరు లేండి, లేండి. ఎంత ముందు లేస్తున్నారు, లేవండి అనను. ఎప్పుడు ఇంటికి పోదాం అన్నట్టే. లేండి ఇక లేండి. హల్లెలూయా. Praise the Lord. లేననగా దిక్కులేస్తున్నారు. అమ్మో చెప్పింది మళ్ళీ చెప్పయ్యా అంటారు. కలికరు. అందుకే దేవుని యొక్క ఇంకో వాక్యం చదువుకుందాము. ప్రియమైన దేవుని పిల్లారా, అదే కీర్తన గ్రంథం 40వ అధ్యాయం, అక్కడ 5వ వచనం చదువుకుందాం. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు. చదువు, చదువు. దేవుడు ఏ పట్టణంలో ఉన్నాడు? దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు. పరలోకంలో దేవుడు ఈ భూలోకంలో ఈ Gethsemane pardhana mandiramలో ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు.
దానికి చలనము లేదు.
దానికి చలనము లేదు.
పరలోకమున
అంటే దానికంట చలనము లేదు. ఎందుకంట దేవుడు ఇదిగో ఈ పట్టణములో అనగా దేవుడు నీ హృదయంలో, నీ యొక్క తలపులో, నీ మనసులో ఉంటే నీకు చలనము లేదు. ఎన్ని వచ్చినా కూడా నువ్వు షాండెడ్ గా ఎలా నిలబడతా అంటే, దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకొని నువ్వు ఎలా ఉంటావు అంటే, ఇదిగో విశ్వాస డాలు పట్టుకొని, వాక్యమైన ఖడ్గం పట్టుకొని, ఇదిగో పాప అంటే సమాధాన పాప అంటే అక్కడ ఆ బూటు తోడుకొని యుద్ధానికి సిద్ధంగా ఒక సైనికుడు పోయినట్టు దేవుడు నిన్ను దొరకపోతాడు. ఎందుకంట నీకు చలనం లేదు. దేవుడు పట్టణంలో ఉన్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? దేవుడు మీ పట్టణంలో ఉన్నాడు. దేవుడు ఈ రోజు ఇక్కడ ఉన్నాడు. అందుకే నిన్న నాకు వచ్చిన దర్శనం ఏంటంటే పరలోకం తెరవడాది. ఆ పరలోకం నుండి ఎలాగ వస్తున్నాడు? మనిషి కుమారుడు వచ్చి అక్కడ ఆ pardhana mandhiram దిగినప్పుడు నేనైతే గడగడగడ ఉరికినాను. ఎందుకు ఉరికినా అంటే ఆయన మామూలు దేవుడు కాదు, ఎంత పెద్దగా ఉన్నాడో. ఆయన ఈ మందిరం ఏపాది, ఈ మందిరం ఏపాది ఆయన. ఈ మందిరంలో ఆయన పడతాడా? ఈ మందిరంలో పడతాడు చెప్పండి? ఆకాశం ఎంత ఎడల్పున్నదో దేవుని హస్తం అంత ఎడల్పున్నది. దేవుని నామమున ఆకాశము ఎంత ఎడల్పున్నదో దేవుని హస్తము అంత ఎడల్పున్నది. ఆ హస్తమే ప్రేమ దేవులారా ప్రతి రోగాన్ని ఇదిగో అది లయం చేస్తున్నది, ప్రతి వ్యాధిని విడిపిస్తున్నది. ఇదిగో ఎవరు అవునన్నా కాదన్నా ఈరోజు దేవుడు అందరినీ బాగు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్ముతున్నావా? ఏ రోగంతో ఉన్నావు ఈరోజు? ఆ రోగాలను దేవుడు బాగు చేస్తాడు. నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? దేవుడు నీ పిల్లలను బాగు చేస్తాడు. దేవుడు నీ కుటుంబాన్ని బాగు చేస్తాడు. దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. అందుకనే నీలో ఉన్న ఇదిగో నీకు ఆరోగ్యం కలగజేసి నీ గాయములన్నీ మాన్పుతాడు. లోపల ఉన్న గాయాలు మాన్పుతాడు. దేవుడి యొక్క యోబు తనకున్నటువంటి గాయాలన్నీ మాయమైపోయినాయి. అవి ఏమైపోయినాయి? ప్రసిద్ధుల దేహం దేవుడు అతనికి ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినట్ట? దేవుడు ఇదిగో ఈ యొక్క ఆయన పట్టణంలో ఉన్నప్పుడంట మనకు చలనం లేదు కనుక ఆయన ఎప్పుడు వచ్చి నిన్ను శుద్ధిగా చేస్తాడో అది నీకు తెలియదు. ఇది ఆ సమయమే కావచ్చు అని నేను అనుకుంటాను. పోయిన ఆదివారం వాక్యం చెప్పినాను. ఎవరి గురించి చెప్పినా నాకు తెలియదు. 6 ఏళ్ల కింద ఎవరు ఎవరైనా అంటే అది కడుపులో పెట్టుకుంటా. ఎక్కడంట? కడుపులో. నువ్వు అన్నమాట నాకు మెరుస్తుంది అప్పుడు. నాకు తెలుసు అక్క, నువ్వు అన్నమాట నాకు అప్పుడు ఎంత బాధ అనిపించిందో నాకు తెలుసు. నాకు మస్తు బాధ అనిపించింది. నేను ఆ రోజు అన్నం కూడా తినలే, తెల్లని దాకా నిద్ర పట్టలే.
నిద్ర రావాలని ట్రై చేసినా కూడా మంచం మీద పండుకొని ఇటు అటు తిరుగుతున్నా కూడా నిద్ర రాలే. లాస్ట్కి వస్తే మంచానికి రెండు కాళ్ళు పైకెత్తి పెడితే అప్పుడు వచ్చింది నిద్ర. అంటే నిద్ర పట్టలే అన్న మాట కొట్ట దెబ్బలు కొట్టపోతే నన్ను ఎందుకన్నావు, నన్ను ఎందుకన్నావు? నేను అప్పుడప్పుడు అంటే కదా, కోతిని ఎంత ముద్దు తయారు చేస్తాడు, కోతి కళ్ళకు కాటిక పెడతాడు. ఏం పెడతాడా? కోతి కళ్ళకు కాటిక పెడతాడు, కోతికి రింగులు పెడతాడు, కోతికి రింగులు పెడతాడు, కోతికి ముక్కు పుల్ల పెడతాడు, కోతికి జుట్టు పెడతాడు, కోతికి పూలదండేస్తాడు, పూలదండేది మల్లె పూలు కడతాడు. కానీ కోతి ముఖం అంట ఎంత చక్కగా దిద్దుతాడో అందంగా. కోతి ఎంత దిద్దినా కూడా కోతి ముఖం అయితే లోపలికైతే పోదు. పోతుందా? అన్ని నవ్వుతాయి కానీ కోతి నవ్వదు. అన్ని నవ్వుతాయి కానీ కోతి మాత్రం నవ్వదు. కోతి ఎన్నడన్నా నవ్వంగా చూసినా? అన్ని నవ్వుతాయి, ముచ్చు ముఖం వేసుకొని ఉంటాయి కోతులు. నేను చెప్తున్నా కదా, ఎవరైనా మాట అన్నారంటే అన్ని నవ్వుతాయి, కోతి మాత్రం నవ్వదు. అందుకనే కోతి ఎంత తయారు చేసినా దాని మూతి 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 మాత్రం లోపల పోదు. ఎంత ఏ సెంటు కొడుతుంది, ఏ మేకప్ వేస్తుంది. ప్రియమైన దేవుని పిల్లారా, నేను ఎందుకు చెప్తాంటే ఈ యొక్క ఈ రోజు ఆదివారం కదా, పోయిన ఆదివారం ఏ వాక్యం చెప్పినా నేను మర్చిపోయినా, నేను మొత్తం మర్చిపోయినా, నేను మొత్తం మర్చిపోవాలి ప్రభా. నేను చెప్పేసి నువ్వు నాలో ఉన్నా చెప్పేసాం అయిపోయింది, నేను మర్చిపోయినా అని నేను పండుకున్నా. తిన్నారు చెప్పండి, అనుకున్నావా చెప్పండి, ఏ వాక్యం చెప్పినా? పచ్చడి తిన్నారు. గట్టిగానండి. ఆ? ఈపు విమానంగా బుయ్యని మోగినట్టు చెప్తున్నారు. గట్టిగా చెప్పండి. పక్షవాతం వస్తే ఏం తాగుతారు? మందు. పక్షవాతం ఏమంటారా? ఎవరికి వచ్చిందో పక్షవాతం, పక్షవాతం అంటున్నారు. చెప్పండి అమ్మా. ఆ రోగితో ఉన్నవాడు యేసు కంటే పెద్దోడా చిన్నోడా? మన యేసే కంటే పెద్ద సీనియర్ రోగం. ఏ రోగం అంట? యేసు ప్రభు 31, 32 సంవత్సరాలు ఉండొచ్చు. వానికి ఉన్న రోగం ఎంతంట? 38 ఏళ్ల నుండి ఉన్నాడు. కానీ యేసు ప్రభు ఏమన్నాడు? ఇదిగో నీ పరుపెత్తుకొని లేచి. మరి ఆ పరుపుని ఏం చేసినాడు? ఆ? ఏదో స్వీట్ షాప్ గారు అమ్మేది నెత్తిలో పెట్టుకొని. అది కాదు, వాళ్ళందరూ పర్సన్ అయ్యారు. అరే ఎందుకు ఎత్తుకున్నావు?
అంటే యేసు ప్రభు ఏమన్నాడు? నన్ను ఎత్తుకొని పొమ్మన్నాడు కాబట్టి నేను ఎత్తుకొని, అరే ఎవడైనా ఇంత ఘోరంగా ఉన్నది కదా, గుడ్డోని పిలిచినాడు, ఇదిగో చిప్ప పడేసినాడు, కర్ర పడేసినాడు, నువ్వేంద్రా పరుపులు ఎత్తుకొని పోతున్నావు అంటే వాడేమన్నాడు? ఈ పరుపులో అన్ని ఇదిగో నల్లులున్నాయి, ఈ పరుపు మీద పడుకున్న దినములు నా రక్తం అంతా తిన్నది కనుక ఈ పరుపు తినేసినది, ఈ పరుపే నన్ను నాశనం చేసినది, నా కష్టజీవితం అంతా నాశనం చేసింది ఈ పరుపు మా చెండాది. అందుకని ఈ పరుపుని ఏం చేసినంటే దేవుడు అన్నాడు, యేసు ప్రభు ఈ పరుపుని కట్టుకొని నీ నెత్తిన పెట్టుకొని నువ్వు పొమ్మన్నాడు కనుక ఈ పరుపుని ఎత్తుకొని నేను పోతున్నాడు. ఆ పరుపు 38 ఏళ్ళు ఎన్ని సీనియర్ ముద్ద అనుకున్నాడు, దాని మీద కోనేటి కాడ అనుకున్నాడు, మనకేం తక్కువ లేదు. ప్రియమైన దేవుడారా, వాడు ఎత్తుకొని పోతున్నాడు. వాడు ఎత్తుకొని ఇక్కడ దాకా పోయినంటే వాడు ఉల్లే దాకా వెళ్ళిపోయినాడు. ఆ ఉల్లు వాళ్ళందరూ అంటారు, ఇది ఎత్తుకొని వస్తున్నారే అంటే, నన్ను యేసు ప్రభు ఇదిగో నీ పరుపుని ఎత్తుకొని నడుమన్నాడు కనుక నేను పరుపుని ఎత్తుకొని వెళ్తున్నాను. ఆ పరుపు ఎందుకు ఎత్తుకొని నడవమన్నాడు అంటే, ఆ పరుపు ఆ కోనేటి కానే ఉన్నదంటే వాడు అట్ట తిరుగుతాడు, మళ్ళీ వచ్చి ఆ పరుపునే పండుకుంటాడు. ఈ పరుపునే లేపేస్తే మళ్ళీ ఇక్కడికి రాడని దేవుని యొక్క ఆలోచన. అంటే కదా, మన ఆలోచన వేరు, ఆయన ఆలోచనలు వేరు. ప్రియమైన దేవుడారా, వాక్యం విన్నప్పుడు వాక్య ప్రకారంగా ప్రార్థన చేసుకోవాలి. ఏదో చెప్పి అవతల కూడా కాదు. వాక్యం ఈరోజు నేను చెప్పినాను. నేను.